తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం సమసమాజ నిర్మాణం ఏకైక లక్ష్యంగా సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని నాయకులు తెలియజేశారు. రతనాలను రాసులుగా పోసిన రాయలసీమ నేడు రాళ్లసీమగా మార్చిన నాయకులను ఎండగట్టారు. సమాజ్వాదీ పార్టీ ప్రమాణ స్వీకార మహోత్సవం జిల్లా నాయకులు, కార్యకర్తలు తిరుపతిలోని ప్రైవేటు హోటల్ నందు జరిగింది. ఈ కార్యక్రమానికి
ఎస్సీ కులానికి చెందిన దళిత మహిళని నేను. నా క్వాలిఫికేషన్ ఎంటెక్ తీర్చిదిద్దారు. ఆయన రుణం నేను నిజంగా మర్చిపోలేను, దేవుడిలాగా నాకు ఆయన. ఎందుకంటే నాలాంటి లీడర్స్ చాలా మందిని తయారు చేశారు. కాకపోతే ఇప్పుడు ఎట్టుందంటే సొసైటీలో మీ పార్టీలోకి వస్తే ఎంత ఇస్తారు, మీ పార్టీలోకి వస్తే మాకేమిస్తారు, లేదా ఓటుకి ఎంత ఇస్తారు, లేదా ఓటేస్తాము మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయి ఎంత ఇస్తారనే విధంగా ఉంది. కాబట్టి పార్టీని డెవలప్ చేయడానికి టైం పడుతుంది. మా సారు చాలా డెవలప్ చేశారు. మేము దగ్గరుండి ఎన్నో మీటింగులు పెట్టాం. సారు ఆధ్వర్యంలో ఎన్నో మీటింగులు జరిగాయి, తిరుపతిలో కూడా జరిగాయి, అన్ని జిల్లాల్లో జరిగాయి. కాకపోతే ఇప్పుడున్న ప్రజలు ఇప్పటికైనా తెలుసుకో అన్నారు, ఇప్పుడు తెలుసుకున్నారు అనుకుంటా. అప్పుడైతే ప్రతి ఒక్కటి డబ్బుతోనే, ఏదైనా డబ్బే. అంటే పార్టీ మంది బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే ఎటువంటి రాజకీయ
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు తేజోవతి హాజరై తమ అమూల్యమైన సందేశాన్ని కార్యకర్తలకు వివరించారు. ఈ కార్యక్రమానికి సమాజ్వాదీ పార్టీ జాతీయ నాయకులు జగదీష్ యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు పాశం వెంకటేశ్వరులు, శ్రీనివాసులు, శ్రీకాళహస్తి చిన్న బీసీ నాయకులు ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొన్నారు. రాజుల కాలం నుండి నేటి వరకు రజకులను కరివేపాకులా వాడుకుంటున్నారే తప్ప రజకులకు ఏ పార్టీ న్యాయం చేయడం లేదని పార్లమెంట్లో సమాజ్వాదీ పార్టీ తరపున తెలియజేయాలని రజక సంఘం నాయకులు కోరారు.
రాజకీయ పరంగా మమ్మల్ని ఎప్పుడు కానీ వాళ్ళు మమ్మల్ని ఉద్దేశించి పూర్వంగా చేయలేదు.
ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఆధిపత్య కులాల రాజకీయ పెత్తనం చెలాయించే ఉత్తర భారతంలో వారి ఆధిపత్యాన్ని ఎదురించి బహుజన నాయకత్వానికి మార్గం చూపించి అతి పెద్దదైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సామాన్య కుటుంబం నుంచి దేశంలోనే అత్యంత శక్తివంతమైన రాజకీయంగా ఎదిగిన పార్టీ సమాజ్వాదీ పార్టీ అని తెలిపారు. 80% బీసీలు ఉన్న మనం రాజకీయంగా వెనుకబడి ఉన్నామని, కేవలం 15% మాత్రమే ఉన్నటువంటి ఓసీలు తమను పాలిస్తున్నారని, బీసీలు రాజ్యాంగపరంగా ముందుకు వెళ్లడానికి సమాజ్వాదీ పార్టీ ఒక వేదిక అవుతుందని, రాబోయే ఎన్నికలలో బీసీలు పోటీలకు సిద్ధంగా ఉండే విధంగా కార్యాచరణ చేపట్టే విధంగా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి బీసీ నాయకులు మురళీకృష్ణ, లోకేష్, మూర్తి, మురళి, సురేష్, ప్రకాష్, గోపి, గంగయ్య, రవి, మునస్వామి తదితరులు పాల్గొన్నారు.
ధనికులు ఎవరు, అంత సమానమే ఆ భగవంతుడి రూపంలో అన్నప్పుడు అప్పుడు వారికి ఇది సమాజ్వాదీ పార్టీ. ఇందాక మన సోదరులు చెప్పారు, ఇది పేదల పార్టీ అని. అంతేకాని సమాజ్వాదీ పార్టీ పెద్దది కాదు, చాలా గొప్ప పార్టీ. సమాజ్వాదీ పార్టీ లక్ష్యం గొప్పది, సమాజ్వాదీ పార్టీ ఉద్దేశం గొప్పది.